ఈరోజు సీరియల్ ట్విస్ట్ అదిరింది, తప్పక చూడండి, వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రాహుల్ రుద్రాణి కుట్ర బయటపెట్టిన స్వప్న. ఏం జరగబోతుందంటే, కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య మీద చాలా మండిపడతాడు. ఎందుకన్నయ్య ఇలా చేశావు అని రాజును నిలదీస్తుంటే, తప్పు చేసిన వ్యక్తిని వెనకేసుకొచ్చి ఏ తప్పు చేయని వ్యక్తిని నన్ను నిలదీస్తున్నావురా, అంత పెద్దవాడివయ్యావా అని కళ్యాణ్ అంటాడు. అన్నయ్య, నువ్వు తప్పు చేశావని నేను అంటలేదు. ఎందుకు అంటున్నానంటే, వదిన్ని బయటికి నెట్టేసేటప్పుడు, బయటికి పంపించేసేటప్పుడు నువ్వు కొన్ని విషయాలు ఆలోచించాలి. ఆ తప్పు ఎవరు చేశారు, వదిన చేసిందా, అసలు ఎవరు చేశారని ఒక్క నిమిషమైనా ఆలోచించావా? ఆనాడు సీతాదేవి వెళ్ళిపోయిన తర్వాత శ్రీరాముడు ఎంత బాధపడ్డాడు, లక్ష్మీదేవిని కూడా అలాగే పంపించేస్తే వైకుంఠమంతా అల్లకల్లోలమయ్యింది. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఎత్తుక్కుంటూ ఎలా వెళ్ళావో రేపొద్దున నీ పరిస్థితి కూడా అంతే అన్నయ్య. కావ్య వదిన ఏ తప్పు చేయలేదని నువ్వు తెలుసుకున్న రోజున నువ్వు వెళ్ళినా సరే అది వదిన రాకపోతే క్షమించలేదనుకో, నువ్వెంత చేసినా హృదయ అన్నయ్య అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. సరేరా, ఎన్ని మాటలు అంటున్నావో అను అని చెప్పేసిన తర్వాత ధాన్యలక్ష్మి అంటుంది, ఒక్క విష తమ్ కళ్యాణ్, నీ కన్న తల్లిని అర్థం చేసుకోవా, వదిన్ని అర్థం చేసుకున్నావు కానీ నన్ను అర్థం చేసుకోలేవా అంటే, వదిన వెళ్ళిపోవటానికి నీ పాత్ర ఎంత ఉందమ్మా అని చెప్పేసి అంటాడు. అన్న తర్వాత కళ్యాణ్ నేను ఇంటిలో ఒక్క నిమిషం కూడా ఉండనని వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత స్వప్న రాజుని అంటుంది, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయానంటే దానికి ఒక అర్థం ఉంది రాజ్, కావ్య వెళ్ళిపోయిందంటే నమ్మలేకుండా ఉన్నాను, నువ్వు ఇదే నా రాజు అర్థం చేసుకుంది అని చెప్పేసి రాజుని నిలదీస్తుంది స్వప్న. ఏంటి స్వప్న, నువ్వు కూడా మీ చెల్లెల్ని వెనకేసుకొస్తున్నావు అని అంటాడు. అన్న తర్వాత స్వప్న, కావ్య ఒక మాట అన్నా పడదు రాజ్, ఆత్మాభిమానం మీద దెబ్బతీశారు మీరు, అందుకే వెళ్ళింది, ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటుంది కానీ కావ్య తప్పు చేయని దానికి తప్పు ఒప్పుకోమంటే ఒప్పుకోదు రాజ్, నువ్వే అర్థం చేసుకోవాలి, ఇకనైనా అర్థం చేసుకొని వెళ్ళి కళావతిని తీసుకురా అని చెప్పేసి స్వప్న తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఈలోగా సీతారామయ్య, ఇందిరాదేవి, ఏంటి బావా ఇలా జరిగింది, ఒకళ్ళు ఒకళ్ళు ఇలా అయిపోతున్నారు, ఇంట్లో ఉంచేమో కళ్యాణ్ వెళ్ళిపోయాడు, ఇంటికి లక్ష్మీదేవి లాంటి కోడలేమో బెడ్డెక్కింది, ఇటు చూస్తేనేమో కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇలా జరుగుతుంది ఏంటి బావా అని సీతారామయ్యని అడుగుతుంటే సీతారామయ్య అంటాడు, మరి కావ్యాన్ని ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టేసరికి ఏ కూతురైనా ఏ త ఏ అమ్మాయి అయినా ఎలా తట్టుకోగలిగిద్ది బుజ్జి అని చెప్పేసి అని అంట అంటాడు సీతారామయ్య. ఈలోగా ఈ సంతోషంలో రాహుల్ రుద్రాణి డ్రింక్ చేసి ఆనందంతో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అయ్యి చెప్పుకొని కుట్ర పందింది మనమే కదా, కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, కావ్యాన్ని కూడా మనం బయటికి నెట్టేశాము, అపర్ణ వదినేమో ఇంటికి రాదు, ఇక బెడ్ ఎక్కింది, ఈ ఆస్తిని ఎవరు అడిగేవాళ్ళు ఉండరు అని రాహుల్ అంటూ, రాజు కూడా పిచ్చివాడు అవుతాడు కదా మమ్మీ, మనదే ఇక రాజ్యం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఈలోగా స్వప్న ఉంటుంది. స్వప్న ఇని వచ్చి, ఏంటి డ్యాన్స్లు వేస్తున్నారు, ఛీ మీది ఒక పుటకేనా, ఇలాగేనా మీరు ఇంట్లో ఇంతమంది బాధపడుతుంటే కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిందని ఏమాత్రం లేదు, అటు అత్తయ్య అపర్ణ అత్తయ్యకి కూడా బాగాలేదని కూడా లేదు, మీకు అసలు ఇలాగేనా ఉండేది, ఈ ఇంటి తిండి తింటున్నారు, కొంచెం కూడా విశ్వాసం లేదు, విశ్వాసం లేని గాతుకుల్లాగా చేస్తున్నారు అని చెప్పేసి స్వప్న అంటుంది. ఈ పాత్రలో మీది ఉంది, అందుకే నేను ఈ విషయాన్ని బయట పెడతానని చెప్పేసి స్వప్న అంటుంది. లేదు లేదు ఏ నా తప్పేమీ లేదు అని చెప్పేసి రుద్రాణి రాహుల్ అంటారనమాట. ఈ తప్పు ఉంది ఉండబట్టే మీరు ఇలా డ్యాన్స్ చేసి అన్నీ చేస్తున్నారు, కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి అపర్ణ అత్తయ్యకి అలా జరగటానికి మీ పాత్రే ఉంది, నేను అన్నీ విన్నానులే, వీడియో తీశాను, ఇవన్నీ రాజుకు చూపిస్తాను అని చెప్పేసి స్వప్న వాళ్ళని బెదిరించిద్ది. అప్పుడు రుద్రాణి కాళ్ళ మీద పడుతుంది. ఏమే ఈ విషయం బయటికి చెప్పమాకు స్వప్న, ఇదంతా చేసేది మీ ఇద్దరి కోసమే కదా, ఈ ఆస్తి అంతా మనమే అనుభవించవచ్చు, అందుకనే నేను ఇలా చేస్తున్నాను అంటే స్వప్న అంటుంది, ఛీ ఏంటి అత్తయ్య ఇలాంటి నువ్వు చేసేది, ఇలాంటి చేసే ఆస్తి నాకేం అవసరం లేదు, నాకు ఆల్రెడీ తాతయ్య నా పేరు మీద కోటి రూపాయలు వేసాడు బ్యాంకులో, నాకు ఆ కోటి రూపాయలు చాలు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు, కుటుంబం మొత్తం మంచిగా ఉంటేనే కదా రాజు మన స్వరాజ్ కంపెనీని డెవలప్ చేస్తాడు. అప్పుడు ఇంకా డబ్బులు కోట్లల్లో వస్తుంది. కానీ ఒక్కొక్కరిని కుటుంబాన్ని విడదీసి ఇలా చేస్తే ఎలా పైకి వస్తా వస్తాయా? ఎంత కూర్చొని తిన్నా కూడా గట్టులు ఆగు కొండలు ఆగు. ఇలాంటి ఇలా చెప్తూ ఉంటే మొత్తం ఆస్తి అంతా కరిగిపోద్ది. అప్పుడు మిగిలి చివరికి ఏం మిగిలిద్ది అత్తయ్య? మీ మీ రాహుల్ చూస్తే ఒక పని కూడా చేయడు, ఏమీ ఒక పనిలో కూడా స్థిరంగా ఉండడు. మీరిద్దరు చూస్తే రోజు డ్రింక్ చేస్తారు. ఇలా డ్రింక్ చేసుకుంటే ఇంట్లో ఇలా ఖర్చులు పెడుతూ ఉంటే నీ మేకప్లకి నీ శారీస్కి బోలెడు ఖర్చులు అవుతుంటే అలాంటప్పుడు ఈ ఆస్తి కరిగిపోకుండా ఉంటుందా? కుటుంబం అంతా బాగుంటేనే అత్తయ్య బాగుంటుంది అని చెప్పేసి స్వప్న అంటుంది. అన్న తర్వాత ఈలోగా కళ్యాణ్ వాళ్ళ వదిన ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడ్డ తర్వాత అప్పు అంటుంది, బాధపడమాకండి అని చెప్పి కళ్యాణ్ని ఓదార్చింది. ఓదార్చిన తర్వాత నేను ఈ ఇంట్లో ఆ ఇంట్లో ఉంటే వదినకి ఈ పరిస్థితి వచ్చేది కాదు, మా అమ్మ వల్లే మన పెళ్ళి ఇలా జరిగింది, లేదంటే మన పెళ్ళి చాలా మంచిగా జరిగేది అని చెప్పేసి కళ్యాణ్ అంటారు. అంతర్వాత ఈలోగా కనకం కనకం భర్త, ఏంటి రా కావ్య ఎందుకు వచ్చింది మన ఇంటికి, ఎంత బాధ ఉంటే వస్తుంది, అసలు ఏం జరిగిందండి తెలుసుకునేనా అంటే మీరు వద్దన్నారు అని అంటే కనకం భర్త అంటాడు, మనం అడిగితే ఎలాగే రా కావ్య చెప్పింది కదా, బాధేస్తేనేగా వచ్చింది లేకపోతే రాదు అని చెప్పేసి ఎవరిని తెలుసుకోవాలి అని కనకం అంటది. సరేనండి ఇంటికి వెళ్ళి ఒకసారి వెళ్ళి అడిగి వస్తాను అని అంటే, వద్దొద్దు అలా ఎలా మాకు ఇంటికి వెళ్తే లేనిపోయిన సమస్యలు వస్తాయి, ఇంకా పెద్దవి అవుతాయి అని చెప్తాడు. చెప్పిన తర్వాత పెద్ద ఆ ఇంట్లో పెద్ద ఆవిడ ఉంది కదా, ఆవిడని కనుక్కుందాము ఫోన్ చేసి అని చెప్పేసి అని అంటుంది. అంతర్వాత సర్లేని ఫోన్ చేస్తుంది ఇందిరాదేవికి. ఇందిరాదేవి ఫోన్ చేస్తుందని సీతారామయ్యకి చెప్తే, ఏం మాట్లాడు అసలు ఏం జరిగిందో ఏంటి అని చెప్పేసి ఫోన్ ఎత్తితే కనకం ఫోన్ చేసినప్పుడు ఎత్తిన తర్వాత ఇందిరాదేవికి నమస్కారం అంటే అని చెప్పింది. చెప్పిన తర్వాత నీ నమస్కారానికి నా సంస్కారం అడ్డొస్తుంది, కావ్య ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పలేదంటే అత్తింటి విషయాలు పుట్టింట్లో చెప్పదు నా కూతురు, అలా అని చెప్పేసి నా కూతురు తప్పు చేసిందంటే నేను నమ్మను అని చెప్పేసి కనకం అంటుంది. అక్కడ తప్పు చేసింది రాజు కనకం, కావ్య ఏ తప్పు చేయలేదు, అయినా సరే మా ఇంట్లో ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు, నా పెద్దరికము అడ్డొచ్చింది, ఇంకెక్కడ నన్ను క్షమించు కనకం అని చెప్పేసింది. అలా అనమాకండి మా అమ్మగారు అని చెప్పేసి కనకం అంటది.
అప్పు కావ్య దగ్గరికి వచ్చింది. అక్క ఏంటక్క ఈ పరిస్థితి, నువ్వు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళవా అని అడిగింది. మీ అత్తగారింటికి వెళ్ళవా అని అడిగితే, నేను వెళ్ళనే అప్పు, ఆయన మనసులో నేను లేను అని చెప్పేసి కావ్య అంటుంది. ఒంటరిగా బతకాలని నిర్ణయించుకున్నాను అప్పు, నేను ఒంటరిగానే బతుకుతాను అని చెప్పేసి కళావతి అంటుంది. అలాగే అప్పు అలాగే చూస్తూ ఉంటుంది. చూసిన తర్వాత ఈలోగా అపర్ణకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళ ఇంటి అక్కడికి వెళ్తారు హాస్పిటల్కి. వెళ్ళిన తర్వాత ఎలా ఉంది అపర్ణ అని అడిగితే అపర్ణ అంటుంది, కావ్య ఏది, ముందు కావ్యం చూడాలి అని అంటుంది. అప్పుడు రాజు అలాగే చూస్తాడనమాట. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు.